పెద్దపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై మరోసారి తీవ్ర విమర్శలు చేశారు. కేసీఆర్ పాలనలో రైతులకు గిట్టుబాటు ధర రాలేదని మండిపడ్డారు. రైతులు ఉరేసుకుని ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్నారు. కానీ కేసీఆర్కు మాత్రం ఎకరాకు కోటి పంట పండిందని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం అందిస్తున్న బోనస్తో రైతులు అత్యధికంగా లాభపడ్డారని అన్నారు.
ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ఉద్యమకారులు, విద్యార్థులు, నిరుద్యోగ యువకులు, అమరవీరుల కుటుంబాలు వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని, రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తుంది అని, రైతు ఆత్మహత్యలు ఆగుతాయని, నిరుద్యోగ యువకుల యొక్క ఆత్మహత్యలు ఆగుతాయని ఆశించింది. కానీ నేను ఇవాళ ఇక్కడికి వచ్చిన వేలాది మందితో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 4 కోట్ల ప్రజల్ని నేను అడగదలుచుకున్నా, గతంలో 2 సార్లు ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో తెలంగాణలో రైతాంగానికి గిట్టుబాటు ధర రాలేదు. రైతులు ఊరేసుకొని చచ్చిపోతుంటే చంద్రశేఖరరావు గారు మాత్రం గజ్వేల్లో తన పొలంలో ఎకరాకు కోటి రూపాయలు సంపాదిస్తున్నా అని వారు చెప్పిండు. 10 సంవత్సరాలైన ఎకరంలో కోటి ఆదాయం ఎట్లా తీయొచ్చో తెలంగాణ రైతాంగానికి చంద్రశేఖరరావు గారు నేర్పించలేదు. ఆ విద్య ఏందో, ఆ మహత్యం ఏందో ఈ రోజుకొక బ్రహ్మ పదార్థంగా, బ్రహ్మ రహస్యంగా మారిపోయింది.
ఇక ప్రజాపాలన ఉంది కాబట్టే విజ్ఞప్తులు వస్తున్నాయని సీఎం అన్నారు. ప్రజల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కష్టపడుతుందన్నారు. కొందరు కడుపు మంటతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. 10 ఏళ్లుగా మోసం చేసిన వాళ్లే బజారుకు వచ్చి ఏం చేశారని అడుగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. శత్రువు ఏం చేస్తున్నారో చూస్తున్నాం, విష ప్రచారాన్ని తిప్పికొడతామని సీఎం అన్నారు.
మేము 10 ఏళ్ళు ఎన్నో కేసులు కట్టుకున్నాం, ఎంతో మంది జైళ్ళకు పోయినాం. ఈ జెండా మోసి భుజాలు కాయలు కాసి ప్రాణాలు కోల్పోయిన మా కార్యకర్తలు ఇవాళ సేద తీరుతున్నారు, వ్యవసాయం మీద దృష్టి పెట్టిండ్రు, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. అంతే తప్ప శత్రువు ఏం చేస్తున్నాడో చూడక కాదు, చూస్తాం ఖచ్చితంగా. 10 నెలల పాలన మీద వాళ్ళు చేసిన విష ప్రచారం డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 9 వరకు 10 రోజులు వాళ్ళు చేస్తున్న విష ప్రచారాన్ని తిప్పికొట్టి చరిత్రను తిరగరాస్తామని చెప్పడం జరిగింది. దానికి ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు ఈరోజు బాధ్యత తీసుకు.
ఏడాదిలోనే 55,143 ఉద్యోగాలు కల్పించిన చరిత్ర సృష్టించామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దీనిపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ సమాధానం చెప్పాలని ఫైర్ అయ్యారు. గుజరాత్లో ఏ ఏడాది అయినా 55,000 ఉద్యోగాలు ఇచ్చారని సీఎం నిలదీశారు.
సూటిగా కిషన్ రెడ్డి గారిని సవాలు విసురుతున్నా, లేకపోతే బండి సంజయ్ గారు మీ పక్కనే ఉంటారు. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, నేను సవాలు విసురుతున్నా. నరేంద్ర మోడీ గారు 14 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 11 సంవత్సరాల నుంచి వారు ప్రధానమంత్రిగా ఉన్నారు. 25 సంవత్సరాలల్లా గుజరాత్ రాష్ట్రంలో ఏ ఒక్క సంవత్సరమైనా మేము ఈ మొదటి సంవత్సరంలో ఇచ్చిన 55,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రా? నేను సవాలు విసురుతున్న, చర్చకు సిద్ధమా? మేము వస్తాం గుజరాత్ మా నిరుద్యోగ యువకుల్ని తీసుకొని. మీ ప్రభుత్వంతో అధికారిక కార్యక్రమం పెట్టండి, లేదా మీ నాయకుడు నరేంద్ర మోడీని తెలంగాణకు ఆహ్వానిస్తున్నాం, ప్రత్యేక విమానం ఏర్పాటు చేస్తాం, వారి రమ్మనుండ్రి, సచివాలయంలో చర్చ పెడదాం. ఈ వివరాలన్నింటినీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి ఇస్తాం. 55,143 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ.